విధానాలు, ముఖ్యంగా హైదరాబాద్ పోలీసులు తీసుకుంటున్నటువంటి చర్యలు, ఇవన్నీ కూడా Raj News కరస్పాండెంట్స్ వివిధ కీలక ప్రాంతాల నుంచి లైవ్స్ ఇస్తూ కూడా వస్తున్నారు. మీకు ప్రతి inch to inch, bit to bit ప్రతి విషయం కూడా తెలియజెప్తూ వస్తున్నాం. ఇక అధికారులు కూడా అటు హుస్సేన్ సాగర్ చుట్టూ చాలా భారీగానే ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా చూస్తే నూట ముప్పై నాలుగు క్రేన్లు, రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు పనిచేస్తూ ఉన్నాయి. రెండు వందల మంది గజ ఈతగాళ్లను కూడా నియమించారు. పొరపాటున ఎవరైనా కాలు జారి పడ్డా కూడా వారికి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఇక పదమూడు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. అలాగే ఇరవై చెరువులు, డెబ్బై రెండు కృత్రిమ కొలనుల్లో కూడా నిమజ్జనాలు కొనసాగుతున్నాయి హైదరాబాద్ వ్యాప్తంగా. హుస్సేన్ సాగర్లో యాభై వేల విగ్రహాలు పైమాటే నిమజ్జనం కానున్నాయని తెలియవస్తోంది. ఎస్, ఇక వివిధ ప్రాంతాల నుంచి గణనాథులు తరలి వస్తున్నారు. ఒక్కసారి మొజాంజాహీ మార్కెట్ వద్దకు వెళదాం. ఎందుకంటే పాత బస్తీ నుంచి వచ్చేటువంటి గణపయ్య విగ్రహాలు ప్రతిదీ కూడా మొజాంజాహీ మార్కెట్ మీదుగానే తల తరలి రావడం పరిపాటిగా కనిపిస్తోంది. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, మొజాంజాహీ మార్కెట్ వద్ద పరిస్థితి ఎలా ఉంది? అలాగే ఇదొక ప్రధాన కూడలి కూడా. ఇక్కడికి ఇప్పటి వరకు ఎన్ని గణపయ్య విగ్రహాలు క్రాస్ చేసి వెళ్ళాయి అండ్ ఎలాంటి భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు? అండ్ మరీ ముఖ్యంగా భక్తులు, అశేష భక్తజనం చాలా ఎక్కువగానే తరలి వస్తున్నారు హుస్సేన్ సాగర్ కని వార్తలు వినబడుతున్నాయి. మీరున్న ఆ మొజాంజాహీ మార్కెట్ పరిధి వద్ద కూడా సిచ్యువేషన్ అలాగే ఉందా? ఏంటి కండిషన్?
రైట్ రమణ, వినాయక చవితి అనగానే ప్రధానంగా దేశవ్యాప్తంగా అశేషమైన విధంగా కూడా వినాయక వేడుకలు నిర్వహిస్తుంటారు. నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి గణనాథులు గంగమ్మ ఒడికి చేరేటటువంటి సందర్భంగా పూర్తి స్థాయిలో కూడా పరమ పవిత్రంగా చివరి రోజు పూజలు అందుకున్న తర్వాత స్వామివారికి సమర్పించినటువంటి లడ్డు, అదేవిధంగా ఆ వస్త్రాభరణాలను కూడా వేలంపాట వేసి ఆ తర్వాత ఊరేగింపుగా శోభాయాత్రను తీసుకురావడం ఆనవాయితీగా వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రధానంగా పూర్తి స్థాయిలో కూడా అటు భారీ ఎత్తున గణేష్ను ఆ నిమజ్జనం చేసేందుకు హైదరాబాద్ నగరం అంటే మనకు ప్రధానంగా వినాయక చవితి వేడుకల సందర్భంగా అశేషమైనటువంటి జనావళి నడుమ ఖైరతాబాద్ గణనాథుడి ఆ వేడుకలు జరుగుతాయి, నవరాత్రి ఉత్సవాలు జరుగుతుంటాయి. మరోవైపు వాడవాడన కొలువుదీరినటువంటి గణనాథుల ప్రత్యేక ఆకర్షణీయంగా ఉండేటటువంటి శైలిలో కూడా రూపాన్ని తయారు చేసి ఆయా మండపాల్లో ప్రతిష్ఠించిన అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. అయితే చివరి రోజులు ఈ నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి గణనాథులు పూర్తి స్థాయిలో కూడా అటు ఇప్పుడిప్పుడే అటు ఆయా మండపాల నుంచి తెల్లవారుజాము నుంచి అంటే నిన్న నైట్ శోభాయాత్ర ప్రారంభమై ఇప్పుడిప్పుడే ఈ యొక్క ఆ హుస్సేన్ సాగర్ వైపు వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం గమనించుకోవచ్చు. చిన్న చిన్న విగ్రహాలను సైతం వారి వారి స్తోమతకు తగ్గట్లుగా కూడా ఏర్పాట్లు చేస్తూ శోభాయాత్రలు పార్టిసిపేట్ చేస్తూ కూడా కోలాహలంగా ఈ యొక్క వేడుకలను నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ నిన్న రాత్రి బయలుదేరినటువంటి ఈ యొక్క గణనాథులు ఊరేగింపుగా కూడా వాడవాడన తిరుగుకుంటూ హుస్సేన్ సాగర్ వైపు కదలి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. గంగమ్మ ఒడికి చేరేటటువంటి గణనాథుడు ఆ తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి గణనాథుడు ఎంత కోలాహలంగా ఆ తొమ్మిది రోజులు గలిపారో అదే కోలాహలంతో కూడా గణనాథుడిని ఊరేగి ఊరేగిస్తూ ఉత్సాహంగా ఈ యొక్క వేడుకల్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రస్తుతం మొయంజాయి మార్కెట్ వద్ద పూర్తి స్థాయిలో కూడా భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి ఆ స్వామివారి యొక్క ప్రసాదాలను కూడా ఆ అందజేస్తున్నారు భక్తులకు. ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
గోషామహల్ నుంచి వస్తున్నారు.
ఓకే, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఇవాళ స్వామివారి నిమజ్జనాలు?
మైపాల్,
దాదాపు యాభై వేల విగ్రహాలు హుస్సేన్ సాగర్ లో.
हमको बहुत हमको बहुत दुख हो रहा है, गणेश जी जा रहे हैं। हमको बहुत दुख हो रहा है, गणेश जी जा रहे हैं। हमको कैसे के लग रहा है, आज हमको ऐसे लग रहा है कि हमारे परिवार का एक सदस्य जा रहा है घर से।
एक सदस्य जा रहा है।
आज ऐसा लग रहा है कि पूरा घर सुना सुना हो गया है।
ये कब ग्यारह दिन कब गए, ऐसा समझो कि दो मिनट में पलक झपके जब तक तो ग्यारह दिन चले गए।
गणेश जी आए और सबको पेट भर के गए, अन्नदानम वगैरह। हैदराबाद में गणेश जी का माहौल is on next level. हम विश करते हैं कि गणेश जी फिर से आए। गणपति बाप्पा मोरया, पुढच्या वर्षी।
हैदराबाद is on first, Mumbai भी पीछे रहेगा, हैदराबाद भी, हैदराबाद is on first. बोलो गणेश महाराज की जय।
ఎంతో కోలాహలంగా గణేష్ నిమజ్జన వేడుకల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ యువత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముంబైయే మనకు ప్రధానంగా గుర్తుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది వినాయక చవితి అంటే. అయితే దాన్ని తలదన్నే విధంగా కూడా పూర్తి స్థాయిలో అటు వేడుకలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనకు భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నట్టు ఉన్నారు.
రాజేందర్ పటేల్ గౌడ్.
సార్, ఏ ఈ ఏడాది దాదాపు యాభై వేలకు పైగా విగ్రహాలను హైదరాబాద్లో ప్రతిష్ఠించారు. ఎట్లా ఉండబోతా ఉంది ఈ యొక్క వేడుకలు? ఏ ఏం సూచిస్తారు భక్తులకు?
నగరంలో, నగరం చుట్టుపక్కల అధికారికంగా లక్ష ఎనభై వేల విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది.